త్రినాథ్ గారు,
చెప్పండి సార్.
యాక్చువల్గా మనకి వినాయక విగ్రహాలు ఒకప్పుడు మూడు అడుగులు కానీ రెండు అడుగులు కానీ సో కొన్ని సంవత్సరాల కిందట చాలా తక్కువ రేట్లు ఉండేవి. ఇప్పుడు డే బై డే సో అన్నీ కూడా రేట్లు పెరుగుతున్నాయి. సో దీని మీద మీరు అంటే వినాయకుడి విగ్రహానికి ఒక రేట్ ఫిక్స్ చేస్తుంటారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే మీ తాలూకు ఎక్స్పీరియన్స్ ఇన్ని సంవత్సరాలు, అసలు మీకు ఎన్ని సంవత్సరాలు ఈ వ్యాపారంలో ఉన్నారు, ఈ మట్టి విగ్రహాల తయారీ వ్యాపారంలో, అదంతా కూడా ఒకసారి ప్రేక్షకుల ముందు మీరు షేర్ చేసుకోండి.
నేను ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తున్నాను సార్. అప్పటికి ఇప్పటికి రేట్లు చాలా తేడా వచ్చాయండి. అప్పుడు రేట్లు రీజనబుల్గా ఉండేవి. ఇప్పుడు ప్రతి రేటు కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు కర్ర ఉందనుకోండి, పోయిన సంవత్సరం టన్ను రేటు ఉండేది అనుకోండి, ఇప్పుడు డబల్ అయిపోయింది. గడ్డి కానీ మట్టి కానీ మిగతా కాస్టమ్స్ కానీ పెయింట్లు కానీ అన్నీ డబల్ డబల్ రేట్లు అయిపోయాయి. అట్లా ఇంత రేటు పెరిగితే మేము కూడా ఇప్పుడు ఊహించలేదు, అంత రేట్లు పెరిగిపోయండి. వర్కర్స్ కూడా పోయిన సంవత్సరం ఒక రేట్ అంటే నెక్స్ట్ ఇయర్ డబుల్ చేసేస్తున్నారండి. నచ్చితే చేయండి, నాకు మానేయండి, ఈ రేటు మాకు కిట్టలేదు అంటున్నారు. అలాగని వాళ్ళే ఇబ్బంది పడే పని ఏం లేదు. ఫ్యామిలీని వదిలేసి అంత దూరం నుంచి వస్తుంటారు కదా, వాళ్ళ రేట్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంత ముందు మీద ఇప్పటికి రేట్లు మెటీరియల్ రేట్ అయితే చాలా విపరీతంగా పెరిగాయండి.
సో మీ దగ్గర ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగుల వరకు విగ్రహాలు తయారు చేస్తుంటారు సార్?
మూడు అడుగుల నుంచి పదిహేను అడుగుల దాకా చేస్తుంటామండి విగ్రహాలు. ఇప్పుడు మేము ఆల్రెడీ ఆర్డర్ మీద కొన్ని విగ్రహాలు తయారు చేస్తున్నాం. కొన్ని విగ్రహాలు మామూలుగా కూడా తయారు చేసాము. కస్టమర్లు ఇప్పుడు అంతా మోడల్ మారిపోయింది కదండి. ఇంతకుముందు మేము చేసిన విగ్రహాలు తీసుకెళ్ళి పట్టుకు తీసుకెళ్ళేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫోటో తీసుకొచ్చి ఫోటో ఫోటో ఆర్డరు ఈ టైపే చేయాలి, ఎలా ఉండాలి అలా ఉండాలి అంటున్నారు. దాన్ని బట్టి మేము టైం చూసుకొని ఆ టైంని పెట్టి ఆర్డర్లు తీసుకుంటున్నామండి.
రైట్, సోషల్ మీడియాలో ఎక్కువ చూడడం వల్ల ఎక్కువ ఫోటో ఆర్డర్ బొమ్మలు వస్తున్నాయి.
సోషల్ మీడియా చూడడం వల్ల ఎక్కువ ఫోటో ఆర్డర్లు వస్తున్నాయండి.
సో ఒకవేళ ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు మీ కేంద్రాన్ని సందర్శించాలంటే ఎక్కడ సార్ ఇది ఎగ్జాక్ట్ గా లొకేషన్ చెప్పరా మీ మాటల్లో?
ఇది పంజాబ్ పంజాబట్లో హైవే శారదా బేకరీ అండి, టాటా షోరూమ్ పక్కనండి.
మీ యొక్క contact number ఏదైనా చెప్తారా sir?
Car double nine eight nine five six double two one nine.
Thank you Trinath గారు. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక నాలుగైదు నెలలు నుండి కలకత్తా నుంచి ఫ్యామిలీస్ వదులుకొని వాళ్ళు అక్కడి నుంచి అలాగే ఇక్కడ మీరు కూడా ఇదంతా కూడా బొమ్మ ఎండింగ్ రోజు డెలివరీ అయినంత వరకు కూడా మీకు చాలా tension గా ఉంటుంది.
Tension టెన్షన్గానే ఉంటుందండి.
ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ కి కూడా మీరు కూడా ప్రతి ఒక్క కస్టమర్ ని భగవంతుడి కింద భావిస్తారు.
ఓకే, హ్యాండిల్ చేయండి అంతేనండి.
ఎందుకంటే వాళ్ళు మీ వద్దకు వచ్చి సాక్షాత్తు భగవంతుని తీసుకెళ్తారు. కానీ మీరు ఏదైతే ఇది ఉపాధి కింద భావిస్తున్నారో మీరు ఆ కస్టమర్స్ ని దేవుళ్ళుగా భావిస్తుంటారు. సో ఈ అంత ప్రక్రియ జరిగిన తర్వాత మీకు డెలివరీ రోజు ఎలా ఉంటుంది సార్ మీ అనుభవం?
డెలివరీ రోజు అంటే మొత్తం మనం నూట ఇరవై విగ్రహాలు అలా తయారు చేస్తామండి. అవన్నీ ఒకేసారి డెలివరీ అవుతుంటాయి కాబట్టి కొందరు కస్టమర్లు చాలా బాగా చేసామని ఆనందపడి చికెన్ అది ఇచ్చి వెళ్తూ ఉంటారండి. కొంతమంది కస్టమర్లు లేవు, నాకు అది లేదు, ఇది లేదు, ఫోటోలు అది ఉంది, ఫోటోలు ఇది ఉందని అలా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. ఇంకా అది అలా ప్రతి సంవత్సరం అలవాటు అయిపోవడం వల్ల మాకు ఇంకా అది అలవాటు అయిపోయింది.
యాక్చువల్గా పది అడుగులు దాటిన విగ్రహాలు ఎలాగ సార్, ఎలాగా షిఫ్ట్ చేస్తారు? అంటే దేని సాయంతో?
పది అడుగులు దా పది అడుగులు దాటిన విగ్రహాలు క్రేను ఉంటుంది కదా సార్, దాంతో షిఫ్ట్ చేస్తామండి.
ఓకే,
ఎనిమిది పది కాడి నుంచి ఇంకా క్రేనేనండి. ఐదు ఆరు ఏడు మన వాళ్ళు మా ఎలప మా ఎక్కించేస్తారండి దాన్ని.
మీరు సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విగ్రహ తయారీ వ్యాపారంలో ఉన్నారు సార్? అండ్ నెక్స్ట్ మీరు ముందు ఎక్కడ పెట్టేవారు, ఈ ఇయర్ ఇప్పుడు ఎ- ఎక్కడ పెట్టారో ఒకసారి ప్రేక్షకులకు.
ఇంతకుముందు మేము దొండపర్తిలో చేసేవాళ్ళమండి. ఈ సంవత్సరం ఆ ప్లేస్ చిన్నదైపోవడం వల్ల చాలట్లేదని అదే హైవే పంజాబ్ హోటల్ ఉంది, పంజాబ్ హోటల్లో శారదా బేకరీలో చేస్తున్నామండి. పక్కనే టా టాటా షోరూమ్ ఉందండి అడ్రస్కి.
ఓకే. మీరు అంటే మట్టి వినాయకులు ఒకటేనా సార్, లేదా నెక్స్ట్ దసరా వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన దుర్గాదేవి ఏవైనా చేస్తే కనుక ప్రేక్షకుల కొరకు మీరు ఒకసారి ఆ సందేశం కూడా ఇస్తే ఉపయోగపడుతుంది.
దసరా కూడా చేస్తామండి. దసరా తక్కువ విగ్రహాలు తయారు చేస్తామండి. ముందుగా ఎవరైతే ఆర్డర్ ఇచ్చుకుంటారో ఒక ఇరవై విగ్రహాలు అలా తయారు చేస్తాం. టైం ఎక్కువ ఉండదు కదా సార్, నెలే కదా ఉంటుంది దసరాకి.
ఓకే, అయితే దసరా కూడా విగ్రహాలు తయారవుతాయి.
నా చేత తయారు చేస్తాను.
ఓకే వినాథ్ గారు,
చెప్పండి సార్.
యాక్చువల్గా మనకి వినాయక విగ్రహాలు ఒకప్పుడు మూడు అడుగులు కానీ రెండు అడుగులు కానీ సో కొన్ని సంవత్సరాల కిందట చాలా తక్కువ రేట్లో ఉండేవి. ఇప్పుడు డే బై డే సో అన్నీ కూడా రేట్లు పెరుగుతున్నాయి. సో దీని మీద మీరు అంటే వినాయకుడి విగ్రహానికి ఒక రేట్ ఫిక్స్ చేస్తుంటారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే మీ తాలూకు ఎక్స్పీరియన్స్ ఇన్ని సంవత్సరాలు, అసలు మీకు ఎన్ని సంవత్సరాలు ఈ వ్యాపారంలో ఉన్నారు, ఈ మట్టి విగ్రహాల తయారీ వ్యాపారంలో, అదంతా కూడా ఒకసారి ప్రేక్షకుల ముందు మీరు షేర్ చేసుకోండి.
నేను ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తున్నాను సార్. అప్పటికి ఇప్పటికి రేట్లు చాలా తేడా వచ్చాయండి. అప్పుడు రేట్లు రీజనబుల్గా ఉండేవి. ఇప్పుడు ప్రతి రేటు కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు కర్రే ఉందనుకోండి, పోయిన సంవత్సరం టన్ను ఓ రేటు ఉండేది అనుకోండి, ఇప్పుడు డబల్ అయిపోయింది. గడ్డి కానీ మట్టి కానీ మిగతా కాస్టమ్స్ కానీ పెయింట్లు కానీ అన్నీ డబల్ డబల్ రేట్లు అయిపోయాయి. అట్లా ఇంత రేటు పెరిగితే మేము కూడా ఇప్పుడు ఊహించలేదు, అంత రేట్లు పెరిగిపోయండి. వర్కర్స్ కూడా పోయిన సంవత్సరం ఒక రేట్ అంటే నెక్స్ట్ ఇయర్ డబుల్ చేసేస్తున్నారండి. నచ్చితే చేయండి, నాతో మానేయండి, ఈ రేటు మాకు కిట్టట్లేదు అంటున్నారు. అలాగని వాళ్ళే ఇబ్బంది పడే పని ఏం లేదు. ఫ్యామిలీని వదిలేసి అంత దూరం నుంచి వస్తుంటారు కదా, వాళ్ళ రేట్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంత ముందు మీద ఇప్పటికి రేట్లు మెటీరియల్ రేట్ అయితే చాలా విపరీతంగా పెరిగాయండి.
సో మీ దగ్గర ఆ, ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగుల వరకు విగ్రహాలు తయారు చేస్తుంటారు సార్?
మూడు అడుగుల నుంచి పదిహేను అడుగుల దాకా చేస్తుంటాం.